గురువుగారు, ఉపదేశం తీసుకున్న గృహస్థులకు ఏ విధమైన నియమాలు ఉంటాయి? ఏ నియమాలు పాటించాలి?
శుభమస్తు. గురూపదేశం పొందిన వాళ్లకు సర్వసామాన్యమైనటువంటి నియమాలే ఉంటాయి. ఎక్కువ ఆంక్షలు ఎవరు పెట్టరు. గురువు అనేవాడు నిజంగా ఆంక్షలు పెట్టడు. కేవలం మీరు పుట్టినటువంటి పుట్టువాడికి ఒక అర్థం ఉంటుంది. జన్మధర్మం అంటారు దాన్ని, ఆత్మధర్మం అంటారు. ఎందుకు వచ్చావు అన్నదానికి ఒక రిజర్వేషన్ ఆఫ్ రూల్ ఉంటుంది. ఆ రూల్ని బట్టి, ఆ నియమాన్ని బట్టి, నీ రాతను బట్టి ఆయన కొన్ని నియమాలు పొడిగించి చెప్పవచ్చు. అది మీకు సంబంధించింది కాదు. కాలధర్మంలో నువ్వు ఎందుకు పుట్టావు, ఆ పుట్టిన దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఆ ఉన్నదానికి కొన్ని నియమాలు పెడతాడు గురువు. అందరికి ఒకే విధమైన నియమాలు ఉండవు. సాంప్రదాయకమైన నియమాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా మీ రాతలు బట్టి, మీ కష్ట సుఖాలను బట్టి, మీ కర్మలను బట్టి కూడా కొన్ని నియమాలు పెడతాడు గురువు. సామాన్యమైన నియమాలు ఏంటి అంటే, వీలైతే రోజుకు 2 పూటల బ్రష్ చేయండి, వీలైతే 2 పూటల స్నానం చేయండి. ఇది ఫస్ట్ నియమం. వీలైతే బ్రష్ 2 పూటలు చేయండి, స్నానం ఒక పూట చేసి సాయంకాలం కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని శిరప్రోక్షం చేసుకొని బొట్టు పెట్టుకొని ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకోండి. ఇది శుచి శుభ్రతలకు సంబంధించింది, ఆరోగ్య సూత్రం, ఆయు సూత్రానికి సంబంధించింది, మీ కుటుంబ శ్రేష్టత్వానికి సంబంధించింది. ఇకపోతే మీ భర్తనే మీకు సర్వం, మీ పిల్లలే మీకు సర్వం, నీ ఇల్లే నీకు వైకుంఠం, నీ ఇల్లే నీకు కైలాసం. ఇది గురుబోధ తీసుకున్న వాళ్ళకు ఉండాల్సినటువంటి నియమం. నీకు భగవంతుని సేవ, భర్త సేవ, కుటుంబ సేవ తప్ప ఇతర ఏ విషయాల పట్ల ఆసక్తి ఉండకూడదు. ఇది కూడా నియమమే. వీటిలో భాగంగా గురువుతో ఉపదేశం తీసుకుంటే తప్పకుండా ఏమరపాటు కాకుండా గురు దర్శనం చేసుకోవాలి. నెలకో, 2 నెలలకో, 3 నెలలకో, 4 నెలలకో ఎట్లా వీలైతే అట్లా గురు దర్శనం చేసుకోండి. ఇవి సామాన్యమైనటువంటి నియమాలు. గురువిచ్చిన మంత్రాన్ని ఏమరపాటు కాకుండా జపం చేసి ఆ శక్తిని మీ ఈపున వాడేసుకొని అవి 1,00,000 కోట్లతో సమానం. అంటే లిక్విడ్ కరెన్సీ నోట్తో కాదు నేను చెప్పేది, పచ్చ నోట్ల గురించి కాదు. 1,00,000 కోట్ల జన్మలో చేసుకున్న పుణ్యంతో సమానం. గురు మంత్రాన్ని జపించండి. ఇవి సర్వసామాన్యమైన నియమాలు. ఆహార విహారాదులకు వస్తే స్వయం పాకం ఇష్టపడండి, మీరు చేసుకున్నదే తినండి, మధుమాంసాదుల జోలికి వెళ్ళకండి, ఇతరులు ఏమి ఇచ్చినా అంత తొందరగా స్వీకరించకండి, తినకండి. ఏమో దాంట్లో ఏం కల్పిస్తారో, ఏం చేసిస్తారో, ఏం పెట్టిస్తారో ఇవి కూడా కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. వీటిని పాటించుకొని జీవించండి, చల్లగా ఉంటారు. ఇవే మీ నియమాలు. ఇంతకన్నా పెద్ద నియమాలు అయితే లేవు. బొట్టు లేకుండా ఉండొద్దు, గుడికోకుండా ఉండొద్దు, గురువుతోనుకోకుండా ఉండొద్దు. ఈ 3 నియమాలు ప్రధానం. మందు తాగొద్దు, కూర తినొద్దు. భర్త భార్య, భార్య భర్త, వీళ్ళిద్దరు పిల్లలు, ఈ పిల్లలు భర్త భార్య గురువు, ఈ గురువు భర్త భార్య పిల్లలు వీళ్ళందరూ కలిసి దేవుడు. అయిపోయి జీవితం క్లోజ్. అర్థమైందా? ఇప్పుడు భర్త భార్య నమ్ముకోలే నాయన, భార్య భర్తను నమ్ముకోవాలి, వీళ్ళిద్దరు పిల్లలు నమ్ముకోవాలి, పిల్లలు వాళ్ళని నమ్ముకోవాలి, వీళ్ళంతా కలిసి గురువుని నమ్ముకోవాలి, గురువు ఈ పిల్లలు వాళ్ళిద్దరు అందరు కలిసి దేవుని నమ్ముకోవాలి. వసుదైక కుటుంబకం. భర్త భార్య పిల్లలు ఇల్లు సంసారం లేనోళ్ళు న్యూట్రల్ పర్సన్స్. న్యూట్రల్ పర్సన్స్. బైరాగ్యాన్ని అవుతాడు, వైరాగ్యాన్ని అవుతాడు, సన్యాసాన్ని అవుతాడు కదా. వాళ్ళకు ఉండేది ఒకే జీవితం, తన జీవితం. తా జీవితాన్ని గురువుకు అప్పగిస్తే ఆయన గురువు కలిసి దేవుడు తునుకోతారు, ఆయన గురువు దేవుడు ముగ్గురు కలిస్తే అయిపోయి చాప్టర్ క్లోజ్. అంతే కదా. శుభవస్తు.